ఇంకా అటు వాకిలి అయితే ఊడ్చుకుంటున్నానండి. ముందైతే పొద్దున్నే ముందు లేచి ముందు వాకిలి అయితే ఊడ్చుకుంటానమాట. ఇంకా తర్వాత వాకిలి అయితే ఊడ్చి తుడిచి ముగ్గు అయితే వేసుకుంటా. చాప్లెస్ అయితే చాప్లెస్, లేకపోతే మామూలు ముగ్గుతో అయితే వేసుకుంటానమాట. ఇంకా అక్కడైతే తుడిచేసుకుంటున్నా. ఇక్కడ ట్రైపాడ్ పెట్టుకొని అయితే ఇంకా అక్కడైతే పెట్టేసుకున్నాను అనమాట ఫోను. ఇంక నేనైతే తుడిచేస్తున్నాను.
ఐదింటికే తెల్లారిపోతుందండి, అసలు అంతా తెల్లారిపోతుంది. ఇంకా ఎండాకాలంలో అలాగే ఉండిద్ది కదా. ఇంకా అక్కడైతే చిన్న ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఇంకా వెనక వాకిలే కదా, అంతగా ఎక్కువ పెద్ద ముగ్గులు అయితే ఏమైనా అనమాట. చిన్న ముగ్గు అయితే వేసుకుంటున్నాను. మనం ఎంతైనా రెంట్కున్న ఇళ్ళల్లో ముగ్గులు వేయాల్సిందే కదండి, తప్పదు. మేము చర్చికి వెళ్ళినా కూడా ఇంకా ఇంటి ముందు అయితే ముగ్గు అయితే వేసుకుంటాము. మళ్ళీ మీరు చర్చికి వెళ్తారు కదా, ముగ్గులు వేస్తారు ఏంటని డౌట్ రావచ్చు. ఇంకా అక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేద్దామని ఇంకా సరుపు అయిపోయింది కదా, ఇంకా రాత్రి అయితే తెచ్చుకున్నాను కావాల్సినవి అన్నీ. ఇంకా డబ్బాలు అయితే పోసుకొని మొత్తం అయితే మడత పెట్టి వేసేస్తున్నాను. ఇంకా పెట్టలు అయ్యారుతున్నాయి అనమాట. పొద్దున్నే అదే చూస్తున్నాను అనమాట. ఎంతైనా పొద్దున్నే వాతావరణం చాలా బాగుండిద్ది కదండి, చాలా పీస్ఫుల్గా ఉండిద్ది అనమాట. ఇంకా అలా ఉండిపోవాలనిపించింది, కాసేపు అయితే బయట కూర్చోవాలనిపించిద్ది అనమాట ఆ చల్లగాలికి. ఇంక ఇప్పుడైతే అక్కడ గోధుమ పిండి అయితే కలుపుతున్నాను. నేనైతే పూరి అయితే చేద్దామని కలుపుతున్నాను. పాలు అయితే పోసుకుంటున్నాను కొంచెం అయితే, పాలు పోసుకుంటే పూరి పొంగుతాయి అని అయితే పోసుకుంటున్నాను. ముందైతే ఉప్పు నూనె కూడా వేసుకున్నాను. ఇంక ఇప్పుడు అదైతే మొత్తం అయితే కలుపుతున్నాను అనమాట. పూరి అంటే చాలా ఇష్టం అండి నాకైతే, కానీ వేడి చేసిద్దని, అంటే ఒంటికి హీట్ ఎక్కువ కదా, ఇంకా అందుకే తొందరగా చేయను అనమాట. నేను చపాతీ అయితే కాలుస్తా కానీ పూరి తొందరగా చేయను. ఇంకా అదైతే ఒక పది నిమిషాలు అలా పెడితే పూరీలు బాగా వస్తాయని ఇంకా అలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా అక్కడైతే పూరీ కర్రీ అయితే చేస్తున్నాను. ముందైతే ఆయిల్ అయితే పోసుకున్నాను నేనైతే, జీలకర్ర వేసుకున్నాను కొంచెం. ఇంకా జీలకర్ర వేగాక కొంచెం అయితే దాలింబ దినుసులు కూడా వేసుకున్నాను, ఉల్లిపాయలు కూడా వేసాను. ఇంకా దానిలో కారం అయితే వేయనండి నేను, ఓన్లీ పచ్చిమిరపకాయలే వేసుకుంటాను. కారం వేస్తే బాగోదు పూరీ కూర అయితే, ఇంకా అందుకనే ఓన్లీ పచ్చిమిరపకాయలు అనమాట. ఉప్పు అయితే వేసుకున్నా కొంచెం, ఎందుకంటే ఆనియన్స్ తొందరగా వేగుతాయి అని. అక్కడైతే గోధుమ పిండి చూపిస్తున్నాను కదా, అదైతే గ్రేవీ గ్రేవీగా రావటానికైతే దానిలో కలుపుకోవడానికండి కొంచెం అయితే నీళ్లు పోసుకొని దానిలో అయితే కలుపుకోవటమేనమాట. శనగపిండి చాలామంది వేస్తారు కానీ నేనైతే ఇంకా అలా వేయనమాట. మనం ఎలాగో చపాతీ చేస్తాం కాబట్టి ఇంకా గోధుమ పిండితోనే కలిపేసేస్తాను. ఇంకా అక్కడైతే వాటర్ కూడా పోసుకున్నాను. ఆ వాటర్ అయితే కొంచెం మరగాలన్నమాట. ఇంకా మరిగాకి పిండి కలిపి పెట్టుకున్నాను కదా, ఇదైతే వేసేయటమేనమాట. వెయ్యంగానే చిక్కబడిపోయిందండి, చూసారా? అసలు ఒక్క సెకండ్ కూడా అవ్వలేదు, ఎమ్మటి చిక్కబడిపోయింది. ఒక రెండు నిమిషాలు అయితే ఉంచేసుకొని దించేసుకోవటమే, పక్కకైతే పక్కనైతే పెట్టేసుకోవటమే అనమాట. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను, మళ్ళీ చిక్కబడిపోతే బాగోదని. ఆల్రెడీ అప్పటికే చిక్కబడిపోయింది కర్రీ అయితే.
ఇంకా తీసి పక్కన అయితే పెట్టేసేయాలి. అయినా నేను అంత ఇష్టంగా వండినా కూడా మా వారైతే చక్కెర అయితే వేసుకొని తినెళ్ళారనమాట. తనకు చక్కెర వేసుకొని తినటం అంటే చాలా ఇష్టం పూరి. ఇంకా అందుకే తనైతే చక్కెర వేసుకొని తినెళ్ళాడు. నేను పాప అయితే పూరి కర్రీ అయితే వేసుకొని తిన్నాము. ఇంకేదైనా ఇష్టంగా చేసేటప్పుడు కష్టం అనిపించదు కదండి, అలా చేసుకొని తినాలనిపించింది కదా. నాకైతే అంతే అనమాట. ఇంకేదైనా చేసుకోవాలని మనసు కనిపిస్తే మటుకి చేసుకొని అయితే తింటాను. ఎక్కువగా ఏమి చేయను. ఇంకా చేయాలనుకుంటే మటుకి ఇంకా అది కష్టమైనా కూర్చొని చేసుకొని కొంచెం తిన్నా తృప్తిగా అయితే తింటాను. ఇంకా అక్కడైతే మా వారైతే టిఫిన్ చేయడానికి అయితే వచ్చారు. చూడండి పంచదార వేసుకొని తింటున్నారు. ఏంటి బావా నువ్వు పంచదార వేసుకొని తింటున్నావు, నేను అంత కష్టపడి చేశానంటే నాకు పంచదార ఇష్టం విజయ అని అంటున్నారు. ఇంకైతే మళ్ళీ స్టవ్ కాడికి అయితే వచ్చేసాను. పూరీలు చూసారా ఎలా పొంగినాయో. ఇంక వేస్తున్నాను అనమాట. ఇంకా మా వారికి అయితే వేసిచ్చాను, పాపకు కూడా వేయాలి, వేస్తున్నాను. ఎంతైనా నూనె కాడ చేయాలంటే చాలా భయం అండి నాకు. ఒకసారి అయితే ఆల్రెడీ పడింది, అందుకే భయం నూనె వంటకాలు చేయాలంటే. ఇంకైతే నిదానంగా చేసుకుంటున్నాను. నేనైతే బేషన్లో అయితే చిన్న బేషన్ అయితే తీసుకున్నా. దానిలో అయితే పేపర్ కూడా వేసుకున్నాను, ఎందుకంటే ఆయిల్ అయినా ఏమన్నా ఉంటే పీల్చేసిద్దని పేపర్ అయితే వేసుకున్నాను. డిష్యూ పేపర్స్ ఉంటే వేసుకోవచ్చు, అవి ఇంకా బాగా నూనె పీల్చేస్తాయి అన్నమాట. నేనైతే మామూలు క్లాత్ అయితే వేసుకున్నాను. ఇంక మీతో అయితే మాట్లాడుతున్నాను అనమాట. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్ అని చెప్తున్నాను. ఇంకా కొన్ని కొన్ని మాటలు కూడా మాట్లాడానులేండి. ఇంకా నేను అన్నీ యూట్యూబ్లోనే తెలుసుకున్నాను, నేర్చుకున్నాను అని అయితే మీకైతే చెప్తున్నాను. నాకైతే ఏ సపోర్టు లేదు, నేనే తెలుసుకున్నాను, నేనే నేర్చుకున్నాను అయితే చెప్తున్నాను. కానీ ప్రతిదీ యూట్యూబ్లో అయితే ఉండిద్దండి. మనం ఏం నేర్చుకోవాలన్నా కూడా, ఏది సెర్చ్ చేసినా కూడా మనకి యూట్యూబ్లోనే వచ్చిద్ది. ఎడిటింగ్ చేయాలన్నా, థంబ్నెయిల్ పెట్టాలన్నా, వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా, ఇవన్నీ చాలామంది క్రియా వీళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే చెప్తున్నారు పెద్ద పెద్ద యూట్యూబర్స్ అయితే. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ అయితే చేయండి అని చెప్తున్నాను అనమాట. చూస్తున్నారు కానీ ఒక లైక్ కూడా చేయట్లేదండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్నైతే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకా రీసెంట్గా అయితే రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారనమాట. అయ్యారు కానీ వ్యూస్ కూడా ఏమీ రావడం లేదు. ఎందుకు రావడం లేదో నాకైతే అర్థం కావడం లేదండి. మరి యూట్యూబ్ రికమెండ్ చేయట్లేదా, లేకపోతే మామూలుగా జనాలకి ఏమన్నా నచ్చట్లేదా? చూసి మీరు ఒక కామెంట్ చేస్తేనే కదా మాకైతే తెలిసేది. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా అవి అయితే మేమైతే చూసుకొని ఎలా తీయాలనేది తీస్తాం కదా. ఒక కామెంట్ అయితే చేసేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చేటట్టయితే లైక్ కూడా చేయండి.
ఇంక ఈ వీడియోకి అయితే నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వటం కూడా ఎలాగుందో అనేది అయితే నాకైతే కామెంట్ అయితే చేసేయండి. ఇది కూడా ఒక ప్రాసెస్సేనండి. ఇంకా అందుకే నేనైతే ఈ వీడియోలోనే మాట్లాడేసేస్తాను. చాలా వాటికి ఇలా వాయిస్ ఓవర్ వాయిస్ ఓవర్ ఇవ్వలేక అనమాట. అంటే కొన్ని కొన్ని సడన్గా గట్టిగా మాట్లాడాలంటే కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే వస్తాయి కదా, మళ్ళీ నేను ఒకటని మీరు ఏదో అనుకుంటారు కదా. అందుకనైతే నేను మామూలుగా ఓన్గా వీడియోలోనే మాట్లాడేసేస్తాను అనమాట. ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను. ఇదైతే ఒకసారి ట్రై చేద్దామని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మీకు కనుక ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా మీకైతే నచ్చినట్టయితే నాకైతే ఒక కామెంట్ అయితే చేసేయండి. Bye friends.